తేదీ 4/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. కృతిక మరియు రోహిణి నక్షత్రాలు, పౌర్ణమి, గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పౌర్ణమి 4/12/2025 ఉదయం 7:42 నుండి 5/12/2025 ఉదయం 5:52 వరకు, అంటే 4వ తారీఖు పూర్తిగా పౌర్ణమి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం వినియోగించుకునే రంగుల్లో మాత్రం ఏకల ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి కొత్త ఏకలు, బాగా పొడుగేకలు ఏ రెండు కోడిపుంజుల్లో వేసుకున్నా సరే, కొత్త ఏకలు అంటే మనం ఎదుటి కోడిపుంజు మీద మన ఏక కొత్త ఏక అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏ విధంగా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనది నడేక, ఒక కోడిపుంజుకి ఏక వచ్చి ఒక 5-6 నెలలు అవుతుంది అనుకుందాం. ఎదురు కోడిపుంజు ఏక వచ్చేసి 8-9 నెలల ఏక పాత ఏక మీద మనం ఏక కొత్త ఏక అవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏకలను మనం సెట్ చేసుకునేటప్పుడు ఎదురు కోడిపుంజు మీద మన కొత్త ఏక అయ్యే ప్రభావం ఉండాలి. అదేవిధంగా ఎదురు కోడిపుంజు మీద మన ఏక పొడుగేక కూడా అవ్వాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు బాగా పొడుగేకలను వినియోగించుకోవటం వల్ల మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కృతికా నక్షత్రం 3/12/2025 సాయంత్రం 4:51 నుండి 4/12/2025 మధ్యాహ్నం 3:12 వరకు. గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రోహిణి నక్షత్రం 4/12/2025 మధ్యాహ్నం 3:12 నుండి 5/12/2025 మధ్యాహ్నం 1:34 వరకు. గెలుపు అపజయం. నెమిలి నల్ల మైలా మీద, పింగళ ఎర్ర కోడి మీద, కాకి ఎర్ర గౌడు మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి అబ్రాస్ విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
నల్లకట్టు రసంగి, కాకినెమిలి రసంగులు అని కూడా అంటారు. నల్ల కాళ్ళుండి, నల్ల కళ్ళుండి, నల్ల ముక్కుండి, రెక్కలపైన, నడుంపైన, మెడపైన కాకినెమిలి పసుపున్న ఈ రసంగులను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా పూర్తిగా కాకినెమిలను, శుద్ధ కాకినెమిలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. గురువారం రోజు ప్రత్యేకించి కాకినెమిలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాకినెమిలను వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈకలు కూడా బాగా పొడుగు ఈకలను వినియోగించుకోవడం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి పింగళ. కోడి సీతువ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కోడి కాకినెమిలికి ఎదరప్పించుకోకూడదు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటే మెడలో కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పింగళ. కోడి పింగళ అంటే ఇందులో వచ్చేసి తెల్ల కక్కిరాయలను, లేకపోతే మెడలో కోడి చూపు 3 వంతులు ఉండే ఒక వంతు మాత్రమే కక్కిరాయి ఉన్న వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇందులో వచ్చేసి గేరువాలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముసురంగు కోడి పింగళ పందెంలో సీతువాలను పసిమి లేకపోతే సీతువాలు కాకిగాను, పసిమి ఎక్కువగా ఉంటే డేగలుగాను, లైట్ పసిమి ఉండి ఎదర బోర మీద గౌడు అనేది ఉండకూడదు, ఎర్ర గౌడు అనేది ఉండకూడదు, కేవలం తెలుపు మాత్రం ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడపైన, డబ్బైన, రెక్కలపైన లైట్ డేగ పసిమి అనేది ఉండి 2-3 ఎర్రబొట్లు ఉన్నా సరే అనుకూలంగా ఉంటుంది. నల్లబొట్లు అనేవి ఉండకూడదు. నల్లబొట్లు అనేవి ఉంటే నల్లబొట్లు పింగళ కేవలం కాకి పింగళ పందెంలో ఉపయోగపడుతుంది. కోడికాకిగా పోట్లాడుతుంది. కోడికాకి ఎప్పుడు పోట్లాడుతుంది అంటే ఎదురు కాకి పడినప్పుడు మాత్రమే ఇది కోడికాకిగా పోట్లాడుతుంది, లేకపోతే ఇది కోడికాకిగా పోట్లాడటానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కోడి పింగళ పందెంలో తెల్ల నెమళ్ళు మెడలో కోడి చూపున్న ఎదర పిచ్చుక ఉన్న పింగళ పరకున్న కోడి పింగళ నెమళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా తెల్ల కక్కిరాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకిడాగ. కాకిడాగల్లో మనం వినియోగించుకుంటే 3 వంతులు కాకిగా ఉండి ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. లేకపోతే కోడి కాకి డేగలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి నెమల మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమల మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి డేగ విజయం 99%, కోడి నెమల మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమల మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమల మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమల మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమల మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకి డేగలు అంటే 3 వంతులు కాకిగుండే ఒక వంతు డేగ వంతు ఉన్న వాటిని కానీ లేకపోతే కోడి కాకి డేగలను కానీ వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో ప్రత్యేకించి తెల్లకాళ్ళు, ఎదరబోరు మీద గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో లైట్ తెలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా నడుము మీద కూడా లైట్ తెలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెక్కలు కూడా గోరింక రెక్కలు ఉన్న ఇలాంటి కాకి నెమిలి పింగళాలుగా వస్తాయి. కానీ ఇవి కోటి నెమిలి పింగళాలు అవుతాయి. ఎదర గౌడ్ అనేది కంపల్సరీగా ఉన్న వాటిని మాత్రమే మీరు వినియోగించుకుంటం వల్ల మెడలో పూర్తిగా నలుపు అనేది ఉండకూడదు, లైట్ తెలుపు అనేది ఉండాలి. నడుము మీద కూడా లైట్ తెలుపు అనేది ఉండటం వల్ల ఎదర బోర మీద డేగ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాలి. పిచ్చుక గౌడు లేకపోతే పింగళాబరగ అనేది కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి తెల్ల నెమిలి పింగళాల మీద కూడా ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. తెల్లనెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించడానికి అనుకూలత తక్కువగా ఉంటుంది. విజయం 99%, కేవలం కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
నెమలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ నెమలి పింగళ పందెంలో కేవలం నెమలి కక్కిరేఖలు కలిగిన పింగళాలను మాత్రమే ఈ సీతువాలో నెమలి కక్కిరేఖలు కలిగిన పింగళాలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లో ఉన్న వాటిని కానీ నల్లబొట్లో ఉన్న వాటిని కానీ ఈ పందెంలో అంతగా వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమలి పింగళ పందెంలో తెల్ల నెమలి పింగళాలను అంతగా విజయాలు సాధించవు. ఈ పందెంలో వచ్చేసి కాకి నెమలి పింగళాలకు ఉండే వాటిని మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమలి పింగళాలు అంతగా విజయాలు సాధించడానికి అనుకూలత తక్కువగా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమలి పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగ డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమలి పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిర ఎదర బోర మీద డాగ్ కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఎక్కువగా ఉన్న వాటిని కోడి కక్కిరాయ ఈ కక్కిరాయలను కోడి డాగ్ కక్కిరాయలను మాత్రమే ఈ పందెంలో వినియోగించాలి. ఎదర బోర మీద డాగ్ కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమలి పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మీద డాగ గోడు, రెక్కలపైన నడుం పైన మెడపైన డాగ పసి ఉండి మెడలో కోడిచూపు, నడుమే కోడిచూపు ఉన్న కోడి డాగలను మనం ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగులు రెక్కలపైన నడుం పైన మెడపైన డాగ పసి ఉండి మెడలో కోడిచూపు ఉన్న రసంగులను కానీ డాగ పసి ఉన్న సీతు వాళ్ళని కానీ ఎదర బూర మీద డాగ గోడు, మెడల పైన రెక్కల పైన నడుం పైన ఉన్న డాగ పసి ఉన్న వాటిని కానీ ఈ కోడి డాగ పందెంలో మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డాగ జీర్ణశక్తి కొరత అంటే ఈ పందెంలో విజయం సాధించదని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయటం అనేది జరుగుతుంది.